T D P అధినేత chandrababu సరికొత్త పంథాలో వెళ్తున్నారు. గతంలో మాదిరిగా ఒంటెద్దు పోకడలకు వెళ్లకుండా అందరినీ సమన్వయం చేసుకుంటూ పార్టీని సుదీర్ఘకాలం అధికారంలో ఉండేలా అనేక వ్యూహ రచనలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ద్వారానే అధికారంలోకి రావడంతో సుదీర్ఘకాలం ఆ పార్టీలతో పొత్తు కొనసాగిస్తూ పార్టీ ఎప్పటికీ అధికారంలో ఉండేలా వ్యవహరచన చేస్తున్నారు. అందుకే గతంలో ఎప్పుడు లేనంతగా పదవులు విషయంలో టీడీపీ నేతలను త్యాగాలు చేయించి మరీ జనసేన, బీజేపీలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. భవిష్యత్తులోనూ ఇదే స్థాయిలో ఆ రెండు పార్టీలకు ప్రాధాన్యం ఇస్తూ మిత్రపక్ష పార్టీలకు ప్రాధాన్యాన్ని కల్పిస్తూ వారి మద్దతు ఎప్పటికీ ఉండేలా ముందుగానే జాగ్రత్త పడుతున్నారు. ఏ పార్టీతోనైనా ఎవరితోనైనా అవసరం తీరాక వదిలించుకుంటారనే విమర్శలు చంద్రబాబుపై ఉన్నాయి. అయితే ఇప్పుడు అటువంటి విమర్శలు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఏపీలో కమ్మ, కాపు సామాజిక వర్గం కాంబినేషన్ హిట్ అయిందని, అందుకే కాపు సామాజిక వర్గం నేతలకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. ఇదే విషయాన్ని పార్టీ సీనియర్ నేతలకు chandrababu తేల్చి చెప్పారట. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతోనూ పదవులు విషయంలో ఎటువంటి పేచీలకు వెళ్లకుండా ఏపీ అభివృద్ధే లక్ష్యంగా chandrababu నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీంతో పాటు పోలవరం, అమరావతి ప్రాజెక్టులను, ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ హామీలు అమలు చేసే విషయంలో కేంద్రం సహకారం తప్పనిసరి కావడంతో ఆ పార్టీకి ఏపీలో వీలైనంత ఎక్కువ ప్రాధాన్యం కల్పిస్తూనే కేంద్ర బీజేపీ పెద్దలను ప్రసన్నం చేసుకుని వీలైనంత ఎక్కువ నిధులు ఏపీకి వచ్చేలా chandrababu ప్రయత్నాలు చేస్తున్నారు.